ఇప్పుడు ఏంటంటే మ్యాటరు, దాన్ని అరిచేత ఇప్పుడు ఈసారి అది బాలింతరాలకి ఇది బలమైన ఆహారం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా
పొట్టు చేసుకున్నాం కదా, కూర వండుకున్న కూరలు లేవు కదా.
హలో ఫ్రెండ్స్, నేను మీ భైరవపాలెంకుర్రాడండి. ఈరోజు మనం చేపలు అంటే చేపలు ఆర్చే పద్ధతిని అయితే ఈ వీడియోలో అయితే మనం ఫుల్గా అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ప్రాచీన కాలం నుండి కూడా చేపల్ని నిల్వ ఉంచడానికి మూడు పద్ధతులు అయితే వాడతారు. అందులో ఒకటి పొగ పెట్టే పద్ధతి, రెండు మనం ఉప్పు చేపలు, అదేవిధంగా మూడో పద్ధతి వచ్చి మనకి ఎండబెట్టడం లేకపోతే ఉప్పు పెట్టడం. ఈ ఆర్చడం అనేది ఇది మనకి మూడో పద్ధతి కింద వస్తుంది. సో ఇప్పుడు చేపలు ఆర్చేటప్పుడు ముందుగా చేపకున్న పొలుసు అయితే మనం తీయాలన్నమాట. సో ఇక్కడ మా మామ వాళ్ళందరూ కూడా పని అయితే చేస్తున్నారు, చూసారా. ఈ చేప ఎప్పుడైతే పొలుసు ఇదేంటి మాకు ఇది పొడిపోతుంది ఇది ఇలా ఓకే. ఇప్పుడు ఏంటంటే మ్యాటరు, దాన్ని అరిచేత ఇప్పుడు ఈసారి అది ఆ కోళ్ళు ఎవరు అయ్యి ఫ్రెండ్స్. ఇప్పుడు చేపలు ఆర్చడానికి అయితే ముందుగా మనం ఈ చేపకున్న పొలుసులు అయితే తీసేయాలన్నమాట. ఇప్పుడు మా మామగారు అందరూ కూడా పొలుసు అయితే తీస్తున్నారు చూడండి. ఒకప్పుడైతే ఇంకా ఎక్కువ ఉండేవారు జనం, ఇప్పుడైతే రాను రాను తగ్గుముఖం అయితే పడిపోతుంది. సో అప్పుడు చిన్నప్పుడు మేము కూడా చేసేవాళ్ళం చేపలు కత్తిపీటలతోటి. ఇప్పుడైతే పెద్దలు అయిపోయాం కదా, కొంచెం టెక్ వచ్చేసింది మాకు కూడా.
ఇలా చూడండి ఒకసారి. నవ్వండి ముందు. మాకు మేమే గుర్తులేదు బాగానే.
ఫ్రెండ్స్, చేపలు చేసిన తర్వాత వీటిని అయితే క్లీన్ చేయకూడదు. వాటర్లో ఎప్పుడైతే వేసామో వాటర్ అవి పీల్ చేసుకుంటే అప్పుడు చేప ఆరడానికి కూడా టైం ఎక్కువ పడుతుంది. అందువల్ల ఏం చేస్తామంటే ఇప్పుడు పొలుసు తీసేసిన తర్వాత ఎలా ఉన్నాయి అలాగే ఈ ప్లేట్లు ఉన్నాయి కదా, ఈ జీతకల ప్లేట్లు దీని మీదే వేసేయాలి. ఒకప్పుడైతే ఈ ఐరన్ ప్లేట్లు ఉండే కాదు, అప్పుడు మనకి ఎదురు బద్దలు ఉంటాయి తెలుసు కదా.
ఎదురు బద్దల మీద ఆరసలేదు ఎప్పుడు.
ఎదురు బద్దల మీద ఆర్చి జీతకల మీద ఎదురు బద్దల మీద గ్యాప్ ఎక్కువ ఇవ్వాలి.
కాకినాడ వెళ్ళామమ్మా,
అయ్యి ఇప్పుడంటే ఈ వచ్చిన వల్ల చాలా సింపుల్ అయిపోతుంది.
అవును, ఈ సులువే.
ఇక్కడ నుంచి ఇక్కడ కుండి జిత్తక
అవును, ఆ జితక నాకు తెలుసు, పాత ఇల్లు ఉన్న జితక రొయ్య ఆర్చేవారు అప్పుడు.
ఎదురుపతల ఎదురుపతల
బోల్డు రొయ్య ఆర్చేసేది మీ అమ్మ అప్పుడు. పెద్ద పెద్ద ఏడు తగిలేసేది ఎప్పుడన్నా తిరగయ్యనేది అనుకో.
ఫ్రెండ్స్ చూసారా, ఫైనల్గా ఇదిగో ర్యాక్లోకి ఈ విధంగా
తిరగేసామనుకో కొత్తగా కాతుకి ఇలా వేసింది.
ఎదురు బొంగుల మీద కంటిన్యూ చేయి.
అప్పుడు ఎదురు బొంగుల మీద అయితే పొగ పెట్టి ఆర్చేవారు. ఇప్పుడైతే ఐరన్ ప్లేట్లు అయితే వస్తాయి. దీనివల్ల చాలా శ్రమ అయితే తగ్గిందనుకోవచ్చు. అప్పుడు ఈ పొలాలు ఏమయ్యాయి అంటే ఒకసారి బాగా ఎండిపోయినప్పుడు ఇరిగిపోయి, ఇవి అంటే అలా కాదు, కొంచెం ఎక్కువ కాలం అనేది మనుతుంది అనమాట. టెక్నాలజీ పెరిగే కొలది కూడా ఏమవుతుందంటే ఈ fishing పద్ధతులు కూడా మార్పు చాలా ఎక్కువైతే మారింది. చూసారా? సో ఈ విధంగా అయితే సర్దేసుకున్నాం మామగారు మేము కూడా. చూడండి, ఇప్పుడు మనం ర్యాకెట్స్లో పెడదాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఆర్చిన చేపల విధంగానే ఇవి ఆర్చిన రొయ్యలు అనమాట. వీటిని కూడా ఈ ర్యాకర్స్లో వేసి కింద నిప్పు అయితే పెడతారు. అందువల్ల ఈ రొయ్యల్లో ఉన్న మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మొత్తం ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత ఎండిపోద్ది. ఎండు రొయ్యలతో పోల్చుకుంటే ఇవి కొంచెం టేస్ట్గా ఉంటాయి. అది కూడా ఈ హెల్త్ కూడా చాలా మంచిది. అది కూడా తెచ్చాను చితక
పైన ఎట్టేస్తాను ఆరేయలేదు.
రొయ్యలు చితక ఇచ్చానా ఒకటి.
వద్దొద్దు, చూస్తాను ఆరేయలేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఈ రొయ్యలు అనేది తీసేసి దీంట్లో మనం చేపలు అయితే వేయాలి. సో అలాగే మా అత్తమ్మ కూడా అలాగే చేస్తుంది, రొయ్యలు అనేది తీసేస్తుంది చూసారా. సో ఈ రొయ్యలు తీసేసిన తర్వాత దీంట్లో చేపలు వేసి మళ్ళీ దీంట్లో పెట్టేస్తాం. అంటే ఇక్కడ మనకి దీనివల్ల యూజ్ ఏంటంటే ఒక పక్కన రొయ్యలు ఆర్చచ్చు, చేపలు కూడా ఆర్చచ్చు అనమాట. ఇదిగోండి చేపలది.
కనిపించట్లేదు, బ్లడ్తోనే ఉండగానే పెట్టాలి.
ఇంకా వేద్దామా
ఇంకొద్దు సరిపోయినా.
కింద పాప పైన బాబా కింద పైన
ఎలాగనైతే పైన అయితే ఎలాగైతే
ఇడ్లీ పాత్రలో పెట్టాను.
ఇడ్లీ
మనం ఇడ్లీలు ఎలాగ ఆవిరి పెడతామో ఈ చేపలు కూడా అదే విధంగా ఆవిరి పెట్టాలి. అలా ఆవిరి పెడితేనే దీంట్లో ఉన్న మొత్తం వాటర్ అయితే ఆవిరైపోద్ది. సో కింద పొగ చూడండి, పొగ కూడా స్టార్ట్ అయిపోయింది.
అమ్మ జితక రేటు తెచ్చి రేటు
శివరామయ్య ఏం పుడుతువే?
ఫ్రెండ్స్ మన కింద అయితే ఇదిగో మంట అయితే ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పొగ అయితే వచ్చేస్తుంది.
ఎక్కడక్క ఎక్కడ
కొడుతున్నా మొత్తం ఫైర్ ఎక్కువ అవుతుంది.
సో మంట వచ్చిన తర్వాత మనం డోర్లు అయితే వేసేస్తాం. ఇంకా మంట రాలేదు, మంట వచ్చిందా వెయిట్ చేయాలి.
ఫ్రెండ్స్ ఎలాగైతే మంట అయితే పెట్టేసాం, మంట కూడా ఎక్కువగానే వచ్చింది చూసారా. సో ఇవి కొంచెం టైం పడుతుంది, ఇవి ఫుల్గా దీంట్లో వాటర్ అంతా ఆరిపోవడానికి కొంచెం టైం అయిపోతుంది. ఈ చేపల్లో నీరు ఆరిపోతుంది కాబట్టి దీన్ని ఆర్చిన చేప అని పిలుస్తారనమాట దీని పేరైతే. సో మన ఎండు చేపలు వేరు, ఆర్చిన చేపలు వేరు, ఉప్పు చేపలు వేరు అనమాట. సో అవి కూడా మీకు ఎలా చేస్తారో మన సొంత చేతులతో అయితే మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఇవి అయితే ఆర్చిన చేపలు, ఇది కొంచెం టైం పడుతుంది. ఇందులో వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేపలు తిరగేయాలి. చూడండి కొంచెం టైం పడుతుంది, అందరూ మనం ఇది వేసేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేపలు ఇప్పుడు మనం ఒకసారి అయితే తిరగేసుకోవాలి. చూపిద్దాం ఇది ఎలాగంటే ఒకసారి వాటర్ లాగేసిన తర్వాత ఒకసారి చేపలు తిరగేసుకుని మళ్ళీ ఇవైతే మళ్ళీ ఇంకోసారి పెట్టాలన్నమాట. అంటే 2 టైమ్స్ అయితే లోనైతే డబ్బాలో పెట్టాలి, అర్థం అంతే కదా.
రెండు రేకులు రేకులు వేసి పెట్టాలి,
సో తర్వాత ఇవి లాస్ట్లో ఫైనల్గా అయిపోయిన తర్వాత కొంచెం మాడిపోతాయి అనమాట. అప్పుడైతే ఇంక మనకి రెడీ అయిపోయినట్టు ఆర్చిన చేపలు.
తిరిగేయాలి.
ఈ చేపలు మొత్తం రెడీ అవ్వడానికి దాదాపు ఒక రోజు అయితే ఈజీగా పడుతుంది. సో ఇప్పుడు మనం ఫైనల్ అవుట్పుట్ అంటే ఈ చేపలు ఆర్చిన తర్వాత చివరికి ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం రండి. కింద మంట కూడా చూపించుకోండి. షార్ట్ వీడియో పెడుతుంది. ఫ్రెండ్స్ ఇవే ఆర్చిన చేపలు తయారైపోయాయి.
తయారైపోయి
అంటే ఇంతటితో మనం దీన్ని మనం ఎలాగైనా సరే తినచ్చు. ఇవి
ఎల్లుల్లిపాయ గుడ్లు వేసి వండుకోవచ్చు, బెండకాయ వేసి వండుకోవచ్చు.
బాలింతరాలకు మంచిది కదా, బాలింతరాలకి ఇది బలమైన ఆహారం చెప్పుకోవచ్చు అనమాట.
బాలింతరాకు మంచిది.
ఇంకా ఇంక తిరిగి ఉండదు. సో ఇప్పటికీ గోదావరి జిల్లాలో నిజంగా మంచి ఫేమస్ అయిన ఫుడ్లో ఇది ఒకటి ఆర్చిన చేప అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ చూసారు కదా ఆర్చిన చేపలు ఏ విధంగా ఆరబెడతారో, అదే ఏ విధంగా తయారు చేస్తారు అనేది. సో మీరైతే ఇప్పుడు అయితే చూసారు ఫ్రెండ్స్. ఈ చేపలు తినడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మీరు కూడా ఖచ్చితంగా మీకు కానీ లభిస్తున్న మాత్రం ఖచ్చితంగా తినండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని
షుగర్ గట్రా ఉన్న వాళ్ళకి అది పని చేస్తుంది.
ముఖ్యంగా ప్రస్తుతం చాలామంది డయాబెటీస్తో బాధపడతారు. సో అటువంటి వారికి ఈ ఫుడ్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. సో మీకు ఎవరికైనా సరే షుగర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేపలు అయితే వాళ్ళకైతే ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళకి బాగుంటుంది అనమాట హెల్త్ కూడా. సో మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా దీంట్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ అయితే మీరు ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, టాటా, బాయ్, సీ you.